హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy birthday to you. ఏ జాను బాబాయ్, జాను, సింహం నిద్రపోతుంది మంచం కింద. ఏ జాను, సింహం మంచం కింద నిద్రపోతుంది ఫ్రెండ్స్, చూడండి ఏడున్నాడు. ఏ రారా బయటికి రా, రారా కుక్క ఇట్రా రా. ఇదిగో తెచ్చారా బిస్కెట్ తెచ్చారా, రారా ఇగోద్దా ఇగోద్దా తెచ్చారా బాష తెచ్చిద్దా దయ్యా. అరణా బట్ట ఎంతసేపు నువ్వు రావటానికి? యాడికి ట్రా, యాడికి పోయావరా ముసలాడా? ఒల్లిరు ఒల్లిరు రా ఒల్లిరు. రే ఇదిగో ఏం సంగతులు?
పడుకోపో. ఏం కావాలి?
యాడికి రా వంటగదిలోకి? ఆడికి ఆడికి రా, తిండి లేదు రా ఇవాళ నీకు.
స్వీట్ కావాలి ఆయన.
పక్క పొద్దులు నువ్వు ఎలా మైసూరు పాకు తింటావా? రా బుల్లెట్ బాల్. రే
బాలుషా తింటావా?
బాదుషా తింటావా? అబ్బా బాదుషా అనంగానే ఆంధ్ర చూడయ్యా, అసలు ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చింది బిడ్డకి, మామూలుగా లేచి రాలి. అబ్బా ఏం కరిచ్చింది అయ్యా.
హలో. ఆ,
ఆకలైందా జాను? జాను రే రే ముసలి నా బట్ట రే, ఇదిగో బాదుషా తింటావా?
ఆ, ఆ, ఆ,
రే కుక్క ఇటు చూడు, జనాలకి సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్పురా ముసలి నా బట్ట.
ఆ, అవునవును
వీడు పడుకోవడం చూడు అట పడుకున్నాడు ముసలోడు. ఆడెవరు రాలేదు, ఎందుకు ఉరుకుతున్నావు? వాసన చూడ, మాకు ఎలుక వాసన చూసినట్టు కుక్క, అందుకే రా కుక్క అనేది నిన్ను. జాను పైకిలే పైకిలే లే, దా ఇది కదా బాదుషా దా దారా, తోక ఓప మాకురా ముసలాడా. బా ఏం అరిచావురా? నేను వెళ్తున్నా లేపు. రే నిన్ను బంధించా, నువ్వు జీవిత ఖైదీ ఇంట్లోనే పో, చుచ్చుకు పో. దా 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 తలుపు తెస్తున్నారా? జైల్లో ఉన్న ఖైదీని ఒక్కసారిగా వదిలిపెడితే అట్ట ఉరికెత్తుతో అట్ట ఉరికెత్తి వాళ్ళ ఎవరిని చూడటానికి వెళ్ళిద్ది ఫ్రెండ్స్. చూడండి మీరే. నమస్తే అన్న. దారా.
తిన్నా రాగి
అబ్బా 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 ఎత్తిందయ్యా.
చెప్పు.
అటు ఇటు చూడటమే ముసలాడు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు.
అంటే మీకు ఆడ మోనికాలు ఉందిగా.
వాసన చూసుకో, ఏమన్నా ఉంటే నాకు. రేయ్ వాసన చూడ మాకు.
చెప్పు.
ఈడున్నాడు కదా, మాట్లాడితే రష్మికాని చూస్తాడు, లవ్ చేద్దామని చూసి లైన్ చేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
మాట్లాడితే కన్ను అట్టే పడిద్ది వీడికి. చూడండి మీరే.
ఆడ ఇమాంసా కిచిడి బండి ఉంది. అన్న దగ్గర కిచిడి బాగుంటుంది. ఆడకొచ్చి కుక్కల్ని లైన్ చేసుకుంటుంది. ఇది తాపకి ఎక్కిద్ది చూసిద్ది. దారా రేయ్ దారా ఇదిగో
ఏం తిన్నానే, తిన్నా గిన్నెలు కడిగినా ఆగమవుతుంది ఆడ గణేష్ అన్నం.
చూడండి ఫ్రెండ్స్, రష్మికాంత్ చూస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడంట.
ఆడంటే మన కుక్కలు కాబట్టి బెదిరించి
లేకపోతే ఆడన్న కుక్కల్ని లైన్ చేసుకుంటాడు వీడు, కిందకు పోతాడు అప్పుడప్పుడు.
ఆడనే ఉంటాయి ఐదారు కుక్కలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.